గిరిజన విద్యార్థి శైలజ కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా ఆదుకోవాలి. గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు జయపాల్ నాయక్ డిమాండ్. ఆసిఫాబాద్ కొమరం భీం జిల్లా వాంకిడి మండలంలో గిరిజన ఆశ్రమ పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న గిరిజన విద్యార్థిని శైలజ కలుషిత ఆహారం తిని మృతి చెందిన వారి కుటుంబానికి ప్రభుత్వ పరంగా 50 లక్షల ఎక్స్గ్రేషియా, వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి అని, శైలజ మృతిపై న్యాయ విచారణ చేపట్టి కుటుంబానికి న్యాయం చేయాలి అని గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు జయపాల్ నాయక్ డిమాండ్ చేశారు. శైలజ మృతికి కారకులైన అధికారులపై చర్యలు తీసుకోవాలి అని, ఎక్కడైనా వసతి గృహాలలో, పాఠశాలలో మెరుగైన భోజనం అందేలా చర్యలు చేపట్టాలి అని అన్నారు. మలక్పేట మూసారంగాబాగ్లో కల్వకుర్తి నియోజకవర్గంలో కడ్తాల్ మండలంలోని గిరిజన విద్యార్థిని మూడవ సంవత్సరంలో చదువుతున్న శ్రావ్య కారకులైన వారిని కఠినంగా శిక్షించాలి అని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా రాజేందర్ నాయక్, ఆందోళన నియోజకవర్గం అధ్యక్షులు దినేష్ నాయక్, సత్యమూర్తి, శ్రీకాంత్ నాయక్, వసంత నాయక్, కిషోర్, ఆకేష్ నాయక్లు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుశ్చర్యలను చూస్తున్నట్లయితే చాలా విచిత్రమైనటువంటి సందర్భం. ఈరోజు ఈ రాష్ట్రంలో కొనసాగిస్తున్నటువంటి కాంగ్రెస్ పరిపాలన ప్రజాపాలన అంట అని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టేటటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో నడుస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజనుల పైన ఎక్కడికక్కడ పోలీసులతో దాడులు చేయిస్తూ అమాయకమైనటువంటి మా గిరిజన విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. ఈరోజు ఆశ్రమ పాఠశాలలో చదువుతున్నటువంటి మా గిరిజన విద్యార్థుల పక్షాన ఈరోజు ఆలోచిస్తున్నట్లయితే గతంలో ఉన్నటువంటి పాలకులు మంచి భోజనాన్ని పెట్టి విద్యను అభ్యసించేటటువంటి పరిస్థితి కల్పిస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా రాష్ట్రంలో ఇప్పటి వరకు 48 మంది విద్యార్థులు మరణం పొందిరంటే ఒక్కసారి ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఆసిఫాబాద్ కుమరం భీం జిల్లాకు చెందినటువంటి శైలజ అనేటటువంటి 9th class పాప హాస్పిటల్లో 25 రోజులు నరక యాతన అనుభవించి ఫుడ్ పాయిజన్ తోటి నిన్న చనిపోవడం జరిగింది. ఆమె చనిపోతే కనుచూపు కడచూపు చూసుకోవడం కోసము చుట్టాలు కావచ్చు, బంధుత్తులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, తండాకు పోదామని చెప్పేసి అంటే కూడా ఎక్కడికక్కడ పోలీస్ పికెటింగ్ పెట్టేసి కనీసం కడచూపు చూసుకోలేనటువంటి పరిస్థితిని నువ్వు కల్పిస్తూ ఉన్నావు. దాంతోపాటు ఈరోజు అత్యున్నతమైనటువంటి చదువు చదివి ఒక అడ్వకేట్ కావాల్సినటువంటి కడ్తల్ మండలానికి చెందినటువంటి శ్రావ్య అనేటటువంటి మా గిరిజన అమ్మాయి LLB third year చదువుకుంటూ హైదరాబాద్ మలక్పేటలో ఒక దగ్గర ప్రాక్టీస్ కోసం పోతా ఉంటే అక్కడ ఉన్నటువంటి సీనియర్ అడ్వకేట్ అయినటువంటి నవీన్ అనేటటువంటి వ్యక్తి ఆమెను ఈరోజు అత్యాచారం చేసి దారుణంగా చంపేసినటువంటి సందర్భం. ఇప్పటి వరకు కనీసం ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం అనేటటువంటిది శోచనీయమైనటువంటి పరిస్థితి. ఏం కనిపిస్తూ ఉందని అంటే మూర్ఖపు ఆలోచనలతో రెడ్డి అనేటటువంటి అహంకారాన్ని పెట్టుకొని నువ్వు ఈరోజు విద్యాశాఖ మంత్రి కావచ్చు, హోంశాఖ మంత్రి కావచ్చు, ఎవరికి ఇవ్వకుండా నీ దగ్గరనే పెట్టుకొని ఇటు విద్యాశాఖ మీద ఎటువంటి సమీక్షలు లేవు, ఇలా హోంశాఖ మీద ఎటువంటి సమీక్షలు లేవు. కేవలము నీ స్వార్థం కోసం ఈ రక్షణ శాఖ, ఈ విద్యాశాఖ నా దగ్గరనే ఉండాలి, నేను చెప్పిందే నడవాలనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనను పట్టుకొని ఈరోజు గిరిజన విద్యార్థుల పక్షాన ఈరోజు నువ్వు వ్యవహరిస్తున్నటువంటి.